Bigg Boss Telugu season eight ప్రస్తుతం అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ఎక్కడ చూసినా ఈ బిగ్ బాస్ గురించే చర్చ జరుగుతుంది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సెప్టెంబర్ ఒకటి రాత్రి ఏడు గంటలకు గ్రాండ్ లాంచ్ ఈవెంట్ని చాలా గ్రాండ్గా అయితే స్ట్రీమ్ చేశారు. మనం కూడా చూసాము. ఈసారి హౌస్లోకి మొత్తం పద్నాలుగు మందిని పంపించారు. వాళ్ళని కూడా ఏడు జంటలుగా పంపించారు. ఇక మిగిలిన వాళ్ళు కూడా ఇంకా ఎంతో కొంతమంది హౌస్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి మొదటి నుంచి కూడా లీకులు వస్తూనే ఉన్నాయి. ఈ bigg boss Telugu season ఎయిట్కి సంబంధించి ప్రారంభం నుంచి కూడా ఒకే మాట రిపీటెడ్గా చెప్తూ ఉన్నారనమాట. అదేంటంటే ఈ సీజన్లో ట్విస్టులు టన్నులు టన్నుల కొద్దీ ఇస్తాము అని చెప్పారు. అన్లిమిటెడ్గా ట్విస్టులు అయితే దీంట్లో ఉంటాయి అని చెప్పి చెప్తూ వచ్చారనమాట. దానికి సంబంధించి ఆడియన్స్లో ఒక క్వశ్చన్ అయితే ఉంది, ఎలాంటి ట్విస్టులు ఉండబోతున్నాయి, ఎలాంటి టన్నులు ఉండబోతున్నాయి, ఎంత ఆసక్తిగా ఈ సీజన్ ముందు తీసుకెళ్ళబోతున్నారని అందరూ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి గ్రాండ్ లాంచ్ ఈవెంట్లో మనకి కొన్ని ట్విస్టులను అయితే రివీల్ చేస్తూ వచ్చారు. దానికి సంబంధించి ముఖ్యంగా హౌస్ మేట్స్కి మూడు బ్యాడ్ న్యూస్లు చెప్పారు. ఫస్ట్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే హౌస్లో ఈ సీజన్ మొత్తానికి కెప్టెన్ ఉండడు. అంటే కెప్టెన్ లేడు అంటే ఇమ్యూనిటీ కూడా ఉండదు. అంటే ఉన్న హౌస్లో ఉన్నన్ని రోజులు కంటెస్టెంట్స్ పోరాటాలు చేసి వాళ్ళు ఒకవేళ ఎలిమినేషన్స్లో ఉంటే కనుక వాళ్ళ ఆడియన్స్ని మెప్పించి ఓట్ల ద్వారానే సేవ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక సెకండ్ చూసుకున్నట్టయితే నో రేషన్. నో రేషన్ అంటే ఇంతకుముందు సాధారణంగా వీక్ మొత్తానికి కొంత రేషన్ అయితే ఇస్తాడు బిగ్ బాస్. ఆ తర్వాత అదనంగా లగ్జరీ బడ్జెట్ ఒకటి పెట్టి దానికోసం టాస్కులు నిర్వహించి ఆ టాస్కులు గెలిచిన దాన్ని బట్టి వాళ్ళకి లగ్జరీ బడ్జెట్ని అయితే అటాచ్ చేస్తూ ఉంటారు. అయితే ఈసారి మీరు జనరల్ రేషన్ కోసం కూడా హౌస్ మేట్స్ అందరూ కూడా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. నో రేషన్ అని వచ్చింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువును వాళ్ళైతే గెలుచుకోవాలని చెప్పారు. ఇంకా మూడోది మొత్తానికి బ్యాడ్ న్యూస్ కాదు, దాన్ని గుడ్ న్యూస్గా మార్చుకున్నటువంటి ఆ విషయం అవకాశం అయితే హౌస్ మేట్స్ చేతుల్లోనే ఉంది. ఆ మూడోది ఏంటంటే వీళ్ళందరినీ యాక్షన్ ఏరియాకి రమ్మని చెప్పి ఆ యాక్షన్ రూమ్లో ఆ బిగ్ బాస్ ప్రైజ్ మనీని మీరు చూడాలనుకుంటున్నారా, మీకు చూపిస్తాము అని చెప్పి అన్నారు. అందరూ కూడా యాభై లక్షలను ఒకసారి చూపిస్తారని చెప్పి అనుకున్నారు. కానీ అక్కడ బిగ్ బాస్ బిగ్ ట్విస్ట్ ఇచ్చి ఒక బ్లాస్ట్ చేసి బాక్స్ ఓపెన్ చేస్తే దాంట్లో ఒక పెద్ద గుండు సున్నా అయితే ఉంది. ఆ గుండు సున్నాను చూసి అందరూ షాక్ అయ్యారు, ఏంటి దానికి ముందు వెనక ఏం అంకెలు లేవా, ఏంటి పరిస్థితి అని చెప్పి. కాసేపటి సస్పెన్స్ తర్వాత బిగ్ బాస్ అయితే సర్ప్రైజ్ చెప్పాడు. ఏంటంటే ప్రస్తుతానికి బిగ్ బాస్కి సంబంధించి ఈ సీజన్కి ఎలాంటి ప్రైజ్ మనీ లేదు, అక్కడ మీకు కనిపిస్తున్న ఆ సున్నానే మీ ప్రైజ్ మనీ. ఇక నుంచి మీరు ఆడే టాస్కులు, మీరు చేసే ఎంటర్టైన్మెంటు, మీరు ఆడియన్స్ని ఎంత మేరకు మెప్పిస్తారో దాన్ని బట్టి మీ ప్రైజ్ మనీ అనేది పెరుగుతూ ఉంటుంది అని బిగ్ బాస్ అయితే క్లారిటీ ఇచ్చాడు. అంటే ఈసారి సీజన్కి సంబంధించి ఎప్పటి సీజన్స్ లాగే యాభై లక్షలు ప్రైజ్ మనీ అనేది లేదు. గత సీజన్స్తో పోలిస్తే యాభై లక్షల ప్రైజ్ మనీ ఉంచేవాళ్ళు. ఆ తర్వాత లాస్ట్లో ఎవరైనా సూట్ కేసెస్ తీసుకుంటే ఐదు పది లక్షలు పదిహేను లక్షలు, దానిని తగ్గించి ఆ మిగిలి ఉన్న మొత్తాన్ని మాత్రం విన్నర్కి ఇచ్చేవాళ్ళు. ఈసారి అలాంటి పరిస్థితి లేదు, జీరో అనేది ఉంది కాబట్టి దానిని వీళ్ళు ఆడుతూ ఆ ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆ జీరోని ఎంతవరకు తీసుకెళ్తారనేది చూడాలి. కాబట్టి ఈ పరిస్థితి చూస్తుంటే ఈసారి బిగ్ బాస్ సీజన్లో ప్రైజ్ మనీ కోటి వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. కోటి కాదు, కోటికి మించి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే అది హౌస్ మేట్స్ చేతుల్లో మాత్రమే ఉంది. వాళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేస్తే ఆ ప్రైజ్ మనీ అనేది అంత పెరుగుతుంది. ఏమో యాభై లక్షలు ఎందుకు కావచ్చు, కోటి కావచ్చు, కోటికి మించి కూడా కావచ్చు. బిగ్ బాస్ కూడా చెప్పాడు, ఆకాశమే హద్దు అని చెప్పాడు. కాబట్టి ఎలాంటి లిమిట్ అయితే లేదు ప్రైజ్ మనీకి సంబంధించి. వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళకి అంత ప్రైజ్ మనీ అయితే దక్కుతుంది ఆ లాస్ట్లో విన్నర్కి. దానికోసం వాళ్ళందరూ సమిష్టిగా పోరాటం అయితే చేయాల్సి ఉంటుంది. మినిమం యాభై లక్షల వరకైనా మరి సాధించగలరా, లేదంటే కోటి పైన తీసుకెళ్తారా అనే విషయాలు అయితే ముందు ముందు తెలుస్తూ ఉంటాయి. ఇక ఇలాంటి మరిన్ని ఆసక్తికర బిగ్ బాస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, విషయాలు కావచ్చు, అనాలిసిస్ కావచ్చు, మరి ఇంట్లో ఏ ఎలాంటి ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగినా కానీ దాన్ని అయితే వీడియో రూపంలో మీ ముందు తీసుకొస్తాం. అవన్నీ మీకు తెలియాలి, మీ దాకా రావాలి అంటే మా ఛానల్ అయితే వెంటనే లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.